చేయండి. నిజంగా ఒక్కోసారి అనిపిస్తుంది ఇది వర్షాకాలమా ఎండాకాలమా అన్న డౌట్ అయితే వస్తూ ఉంది. పిల్లలకి హాలిడేస్ ఇచ్చి ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇది ఎండాకాలం అనే అనుకోవాల్సింది. అస్సలు ఏంటో ఈ క్లైమేట్, దీనివల్ల కూడా మనకి ఆరోగ్యంలో చాలా మార్పులు అయితే వస్తున్నాయి కదండి. నేనైతే అదే అనుకుంటున్నాను. ఒళ్ళు నొప్పులు, ఇంకా జ్వరం వచ్చినట్టు ఉండటం, ఇవన్నీ కూడా ఈ క్లైమేట్ చేంజ్ వల్లే అనుకుంటున్నాను. అలాగే చాలా మందికి చాలా సందేహాలు ఉన్నాయి. అక్క మీరు డైట్ చేస్తున్నారు, మీరు ఎంత తక్కువ ఫుడ్ తింటున్నారు, మీకు సరిపోతుందా అనేసి అని చాలా మందికి సందేహాలు వస్తున్నాయి. ఎందుకు సరిపోదండి, చక్కగా సరిపోతుంది. మీకు ఉదాహరణకి చెప్తున్నాను. ఇప్పుడు మనం రోజుకి మూడు వందల క్యాలరీలు ఫుడ్ తీసుకోవాలండి. మనం మూడు వందల క్యాలరీలు ఫుడ్ తీసేసుకుని బరువు తగ్గాలంటే తగ్గగలుగుతామా? తగ్గలేం కదా. అందుకోసం అనేసి మనం మూడు వందల క్యాలరీలు తీసుకోవాలనుకోండి, నూట యాభై క్యాలరీలు ఫుడ్ తీసుకుంటాం. మిగిలిన క్యాలరీలన్నీ కూడా మనం నిలవబెట్టుకున్న క్యాలరీలని ఖర్చు చేసుకుంటున్నాం. అలా మనకి వెయిట్ లాస్ అవుతుంది. సాంతం తిండి మానేసి అయితే వెయిట్ తగ్గగలుగుతామా? తగ్గటం మాట.